రెడ్ల ఐక్యవేదిక సమావేశం నెల్లూరులోని హోటల్లో రెడ్ల ఐక్యవేదిక సమావేశం అధ్యక్షులు నిర్మల నరసింహారెడ్డి సమక్షంలో రెడ్ల పేద పిల్లలకు ఐదు వందల మంది పిల్లలకు బ్యాగులు పంపిణీ మరియు రెడ్ల పిల్లవాడు టెన్త్ క్లాస్ మంచి మార్కులు ఆరు వందలకు ఐదు వందల తొంభై ఒక్క మార్కులు సాధించిన చరణ్ కుమార్ రెడ్డికి రెడ్ల ఐక్యవేదిక తరపున ధనుంజయ రెడ్డి కుటుంబ సభ్యుల సహకారంతో యాభై వేల రూపాయల చెక్కుని రెడ్ల ఐక్యవేదిక తరపున అందించడం జరిగింది. అలాగే రెడ్ల పేద పిల్లలకు మరికొంతమందికి బహుమతులు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా అధ్యక్షులు నిర్మల నరసింహారెడ్డి, హైటెక్ రమణారెడ్డి, బివి రెడ్డి, ధనుంజయ రెడ్డి, హేమంత్ మరియు రెడ్ల ఐక్యవేదిక సభ్యులు మరియు రెడ్ల పిల్లల కుటుంబ సభ్యులు పాల్గొని ఈ సమావేశం అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. అనంతరం అధ్యక్షులు నిర్మల నరసింహారెడ్డి, బివి రెడ్డి మీడియాతో మాట్లాడారు.
నరసింహారెడ్డి అన్న, నరసింహారెడ్డి అన్న, ఆ, వేణు, నరసింహారెడ్డి అన్న, రమణారెడ్డి అన్న, నలుగురు రమణారెడ్డి అన్నలు ఉన్నారు, నలుగురు వచ్చేసేయండి. తర్వాత ఒక బ్యాగ్ ఇవ్వండి అన్న. KV Ramanareddy.
Cowards die many times, but the valiant never taste of death but once అన్నాడు షేక్స్పియర్. సాహసోపేతుడు చచ్చునొక్కసారి, పెరిగి పంద చచ్చు పెక్కుసార్లు, రోజు రోజు చావు రోజు పుట్టించురా నవయుగాల బాట నల్ల మాట. కాబట్టి గిఫ్ట్ రోజు కాదు, పెళ్లి రోజు కాదు, రెండో పెళ్లి మూడో పెళ్లి అవుతుంది కదా. ఏదిరా అంటే ఒకటి మనం పుట్టినరోజు, రెండవది ఎందుకు పుట్టాము అని ప్రశ్నించుకున్న రోజు. ఒకటి పుట్టినరోజు, రెండవది ఎందుకు పుట్టాం అని ప్రశ్నించుకున్నారు. మరి మనం ఎందుకు పుట్టాం? మనం ఈ మట్టి మీద పడితే జననం, ఈ మట్టి మన మీద పడితే మరణం. ఈ మట్టికి మాట పోతే ఈ మనిషి, ఈ మనిషికి మాట పోతే ఈ మట్టి. చేతి చిటికెన వేలు కలిస్తే కళ్యాణం, కాలి బొట్టు వేలు కలిస్తే నిర్యాణం. మనం కన్ను తెరిస్తే ఉయ్యాలా, కన్ను మూస్తే మొయ్యాలా, ఈ లోపల వీళ్ళలాగా సేవ చేయాలా.
కుమార్ రెడ్డి, మాది వెంకటగిరి. నేను నారాయణ స్కూల్లో పదో తరగతి కంప్లీట్ చేశాను. నాకు అక్కడ ఫైవ్ నైంటీ వన్ వచ్చాయి ఆరు వందలకి. దాంతో మాకు తెలిసిన వారితో మాకు తెలిసిన వారు ఎంతో సాయం చేసి ధనంజయ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్లారు. ఆయన మాకు ముప్పై వేల రూపాయలు ఇచ్చారు. అలాగే ఇప్పుడు యాభై వేల రూపాయలు తీసుకున్న తీసుకోమని ఇక్కడ పిలిచారు. చాలా thank you. Thank you.
ఇంటర్మీడియట్ ఐఐటి కాలేజీలో చేర్పించారు. ఎంపీసీ చేస్తున్నాను చేస్తాను. అక్కడ అక్కడ కూడా ఇలాగే టెన్త్లో వచ్చినట్టే మంచి మార్కులు వస్తాయని అనుకుంటున్నాను. అలాగే కష్టపడతాను. అందరికీ thank you so much.
ఇంకొక ముఖ్య విషయం, ఈ అబ్బాయికి నారాయణ గ్రూప్ అంతా టాలెంట్ టెస్ట్ పెట్టారు. పన్నెండు వందల మందిలో ఈ అబ్బాయి సిక్స్టీన్త్ ర్యాంక్ వచ్చాడు. చాలా గర్వకారణం. దీన్ని చూసి మేమంతా ఇన్స్పైర్ అయ్యి అందరూ ఏదైనా చేద్దామని ఆలోచనతో చేస్తున్నాము. So wish him all the best. All the best. All the best.
నా పేరు డాక్టర్ బివి రెడ్డి. ఈనాటి రెడ్ల ఐక్యవేదిక సమావేశానికి విచ్చేసిన పుర ప్రముఖులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదములు. రెడ్ల ఐక్యవేదిక స్థాపించిన మొదటి రోజు నుంచి ఎన్నో మంచి కార్యక్రమాలు చేపట్టాం. లక్ష రోజు రూపాయలు విరాళాలు సేకరించి పేద రెడ్డి బిడ్డలకు అందించడం జరిగినది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ సమావేశంలో మొదటగా పేద రెడ్డి బిడ్డలకు, అంటే ఎవరైతే స్కూల్లో చదువుతున్నారో అటువంటి వారికి ఐదు వందల బ్యాగులు ఉచితంగా అందజేయడం జరిగినది. అదేవిధంగా రెడ్డి కులంలో ఉన్నటువంటి ప్రముఖులను, కవులైతే ఏమి, కళాకారులైతే ఏమి, వివిధ రంగాలలో నిష్ణాతులైన వారిని సన్మానించుకోవడం ఆనవాయితీగా పెట్టుకున్నాము. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ రోజున ఎంతోమంది రెడ్డి ప్రముఖులను సన్మానించాం. విద్యారంగంలో విరజిల్లుతున్నటువంటి కుసుమాలను ప్రోత్సహించడానికి విరాళాలను అందజేయడం జరుగుతున్నది. ఈరోజు చరణ్ కుమార్ రెడ్డికి రెడ్ల ఐక్య వేదిక తరపున వెందోటి ధనంజయ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి కుటుంబ సభ్యుల సహకారంతో యాభై వేల రూపాయల విరాళము అందించడం జరిగినది. ఇలా ప్రతి రంగంలో కూడా, అంటే విద్యా, వైద్య, ఉపాధి రంగంలో పాటు వ్యవసాయ రంగంలో కూడా మనదైన స్థాయిలో రెడ్ల ఐక్య వేదిక కృషి సల్పుతుంది. ముఖ్యంగా రాబోయే కాలంలో సతీష్ కుమార్ రెడ్డి గారి కోఆపరేషన్తో, అదేవిధంగా విష్ణువర్ధన్ రెడ్డి గారి కోఆపరేషన్తో రెడ్లకు సంబంధించినటువంటి అనేక పాటలు వెలుగులోకి తీసుకొస్తాం. అదేవిధంగా సోదరుడు ప్రశాంత్ కుమార్ రెడ్డి గారి సహకారంతో రెడ్డి ప్రముఖులైనటువంటి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి షార్ట్ ఫిల్మ్స్ షూట్ చేస్తున్నాము. ఇది ఒక మూడు నెలల్లో ముగించాలనుకుంటున్నాము. ఈ విధంగా అనేక మంచి కార్యక్రమాలను ముందు ముందు చేపట్టి రెడ్డి జాతి గర్వపడే విధంగా రెడ్ల ఐక్య వేదిక ఎప్పుడూ కృషి చేస్తుందని మనవి చేసుకుంటున్నాం.
ఈరోజు సీజన్స్ ఇన్లో రెడ్ల ఐక్యవేదిక మీటింగ్ జరుగుతుంది. ఈ మీటింగ్లో రెడ్ల ప్రముఖులు, శాసనసభ్యులు అందరూ సమావేశం కావడం అనేది చాలా ఆనందంగా ఉంది. టోటల్గా అన్ని మీటింగ్స్లోకి ఎత్తుకుంటే ఇది పదిహేనవ మీటింగు. ఈ సీజన్స్లో మూడో మీటింగ్ ఇది. ఇటువంటి మీటింగ్స్లు ప్రతి చోట ప్రతి టైంకు అందరూ కలవడం, రెడ్ల ఐక్యవేదిక కార్యక్రమాలు ఏంటి, ఏం చేయాలా అనేది వివరంగా మాట్లాడుకోవడం, ఇవన్నీ చేసుకుంటూ ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా ఒక స్టూడెంట్ చైతన్య అనే కుర్రోడికి ఒక యాభై వేలు స్కాలర్షిప్ ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్యంగా మా ధనంజయ రెడ్డి గారు, వాళ్ళ ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అందరూ కలిసి యాభై వేలు స్కాలర్షిప్ అతనికి అందజేయడం జరిగింది. అదేవిధంగా ఇంకో కుర్రోడు Santosh five eighty nine marks అతన్ని సన్మానం సన్మానం చేయడం జరిగింది. ఇదే విధంగా మన రెడ్డి కుర్రవాళ్ళు ఎవరైతే బాగా చదువుకుంటున్నారో వాళ్ళకు స్కాలర్షిప్ ఇవ్వడం కానీ, వాళ్ళకి ఏదన్నా ఎక్కడ ఏ ఇన్స్టిట్యూట్లో సీటు కావాలనో వాళ్లకు మాట్లాడి అరేంజ్ చేయడం, ఫీజు తగ్గించడం, మాట్లాడి సపోర్ట్ చేయడం అనేది ఇవి చేసుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఆరోగ్యం గురించి ఎవరికైనా బాగాలేకపోయినా ఏ హాస్పిటల్లో చేర్చాలా, ఏ హాస్పిటల్ ఏదైనా పర్మిషన్ కావాలన్నా అక్కడ చేర్చుకోవడానికి కానీ, చేరడం కానీ, అక్కడ ఏదైనా డిస్కౌంట్ అడగడం కానీ, కన్సెషన్ కానీ ఇవన్నీ మాట్లాడడం అందరూ మన రెడ్డి ప్రముఖులు అందరూ చేస్తూ ఉన్నారు. అందరికీ సపోర్ట్ చేస్తున్నారు. నిన్ననే సుబ్బరామరెడ్డి అనే అతను నా దగ్గరికి పోర్ట్లో జాబ్ కావాలని రావడం, అక్కడ చెప్తే ఒకటో తేదీ నుంచి రమ్మని చెప్పారు. ఎవరైనా కానీ ఏదైనా అవసరం ఉందనుకుంటే మన రెడ్ల ఐక్య వేదిక ప్రముఖులను కలవడం, ఎవరి వర్షంలో వాళ్ళు సపోర్ట్ చేయడం, ఒక్కొక్కరికి ఒక్కొక్క చోట ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ప్రకారం సపోర్ట్ చేసేసి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కంటిన్యూ కావాలని కోరుకుంటున్నాం. ఇదే ఇదే రెడ్ల ఐక్య వేదిక అనేది ఎన్నో మీటింగ్లు, ఎన్నో అసోసియేషన్లు ఉన్నాయి. ఇన్ని అసోసియేషన్లో కూడా ఈ మన రెడ్ల ఐక్య వేదిక అనేది చాలా ముందుకు పోతూ ఉన్నది. ఇదే విధంగా ముందుకు పోవాలని ప్రతి మీటింగ్ కూడా అందరూ కలిసి పనిచేయాలని కోరుకుంటూ thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.